మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన వార్తాపత్రికల్లో దేని వార్తాపత్రికల్లో న్యూస్ కనుక చూసుకున్నట్లయితే, సో గ్రూప్ వన్ ఫలితాల్లో తెలుగు మీడియం అభ్యర్థులకు కంట్లో మట్టి, గ్రూప్ వన్ ఫలితాల్లో కుట్ర, తెలుగు మీడియం విద్యార్థులు మొండి చెయ్యి. అదేవిధంగా గ్రూప్స్ పరీక్షల్లో అన్ని అవకతవకలే, ప్రశ్నపత్రాలు దిద్దిన వారు అర్హులేనా, గ్రూప్ వన్ను జీఆర్ఎల్లో ఎందుకు పెట్టలేదు, ప్రభుత్వాన్ని నిలదీసిన విద్యావేత్త ప్రసన్న హరికృష్ణ, రెండు వందల పైగా సీట్లు అమ్ముకున్నారు అశోక్. నెక్స్ట్ యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాల నియామకాలు చేపట్టాం. ఇక నెక్స్ట్ ఇరిగేషన్ పరేషాన్, ఇంజనీరింగ్ విభాగంలో మూడు వందల అరవై, ఇతర విభాగాల్లో ఐదు వందల ఎనభై ఆరు పోస్టులు, మొత్తంగా తొమ్మిది వందల నలభై ఐదు పో ఖాళీలు ఉన్నాయి. సో గడిచిన ఏడాది కాలంలో మరో రెండు వందల ముప్పై ఒకటి పైగా ఖాళీలు ఏర్పడ్డాయి అనేసి ఈరోజు వార్తాపత్రికల్లో అన్ని న్యూస్ కనుక చూసుకుందాం. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు గ్రూప్ వన్ ఫలితాల్లో కుట్ర జరిగిందనేసి మనకు తెలుగు మీడియం విద్యార్థులకు మొండి చెయ్యి అనేసి ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం వారికే ర్యాంకులు, టాప్ హండ్రెడ్ ర్యాంకులు వారే, జనరల్ ర్యాంకు లిస్ట్ను ప్రకటించిన కమిషన్. సో ఈ ఇంగ్లీష్ బ్లూ ప్రింట్ను ట్రాన్స్లేట్ చేసిన tgpsc, ఒక్కో వాల్యుయేట్కు రోజుకు ఎనభై పేపర్ల మూల్యాంకనం. సో ఇంగ్లీష్ మీడియం వారికే మాత్రం న్యాయం, విద్యార్థులు తీవ్ర అన్యాయం, ఐదు ప్రశ్నలకు ఆరు నిమిషాలు మాత్రమే అనేసి ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి గ్రూప్స్ ఫలితాలు అన్నీ అవకతవకలు జరిగినాయనేసి, సో రెండు వందలకు పైగా సీట్లు అమ్ముకున్నారనేసి అశోక్ సార్ గారు తెలపడం తెలపడం జరిగింది. దీనిపైన సిట్టింగ్ జడ్జి అండ్ సిబిఐపై విచారణ చేపట్టాలని విద్యావేత్త అశోక్ సార్ మాట్లాడుతూ, ప్రస్తుతం విడుదల చేసిన ఫలితాలు టాప్ ఫైవ్ హండ్రెడ్లో ముప్పై ఏడు శాతం బీసీ విద్యార్థులు ఎంపికయ్యారు. సో అలాగే రెండు వందలకు పైగా ఉద్యోగాలు అమ్ముకున్నారని, అందులోని ప్రభుత్వ పెద్దలు ఉన్నారని ఆరోపించారు. నెక్స్ట్ యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలు నియామకాలు, కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాల నియామకాలు చేపట్టిందని, కేరళ ప్రభుత్వం మాదిరిగా ఖాళీలు ఎప్పటికప్పుడు గుర్తించి భర్తీ చేయాలి, జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేయాలని డిమాండ్ వచ్చింది. ప్రభుత్వం ఉద్యోగం సామాజిక అభివృద్ధి దోహదపడుతుంది. ఈ ప్రభుత్వం విద్యార్థులకు మెస్ ఛార్జీలను పెంచింది, విద్యా రైతుల కమిషన్ ఏర్పాటు చేసింది, తెలంగాణ నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడింది. నిరుద్యోగం వ్యక్తిగత విషయం కాదు, సామాజిక బాధ్యతగా చూడాలనేసి ఇక్కడ మనకు ఎమ్మెల్సీ కోదండరామ్ గారు చెప్పడం జరిగింది. తెలంగాణ ఉద్యమం సమయంలో గురించి గుర్తించాం, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య ఒక్క నోటిఫికేషన్ వెలువడలేదనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది సార్. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఇరిగేషన్ పరేషాన్. సో ఏడాది కాలంలోనే కీలక స్థానాలన్నీ ఖాళీ, పదమూడు సిఈ పోస్టులు ఖాళీ, మరో రెండు రెడీ. సో యాభై తొమ్మిది ఎస్ఈ అండ్ ముప్పై తొమ్మిది ముప్పై ఐదు ఈఈల ఉద్యోగాల విరమణ. ఇక్కడ చూడండి సార్, ఇంజనీరింగ్ విభాగంలో మూడు వందల అరవై, ఇతర విభాగాల్లో ఐదు వందల ఎనభై ఆరు పోస్టులు, మొత్తంగా తొమ్మిది వందల నలభై ఐదు ఖాళీలు ఉన్నాయనేసి ఏడాది గడిచిన ఏడాది కాలంలోనే మరో రెండు వందల ముప్పై ఒకటి పైగా ఖాళీ ఏర్పడ్డాయి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఇరిగేషన్లో. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే jobs ఏదైతే ఉన్నాయో దానిని జాబ్ క్యాలెండర్లోనే ఇవ్వడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది మనకు జాబ్ క్యాలెండర్ జూన్లోనే వస్తుంది, దీన్ని చూడాలి సార్. నెక్స్ట్ ఉర్దూ మీడియం అభ్యర్థుల మార్కులను బహిర్గతం చేయాలి, మీడియం వారీగా ర్యాంకులను ప్రకటించాలి, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అనేసి ఇక్కడ తెలపడం జరిగింది. సో అందుకే వంద మందిలో టాప్ గ్రూప్ వన్ అభ్యర్థులు తెలుగు మీడియం విద్యార్థులే ఎంతమంది ఉన్నారో బహిర్గతం చేయాలనేసి డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఇది మనకు ఓవరాల్గా ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో న్యూస్ అండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. So మొత్తానికి అయితే గ్రూప్ వన్ ఫలితాల్లో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ ఉన్న ప్రసన్న హరికృష్ణ సార్. సో ఇదండి మనకి ఈరోజు వచ్చినటువంటి news. Thank you friends, thank you one and all.